ప్రతి ఉదయం దేవుని వాగ్దానం అనే కార్యక్రమానికి ప్రేమతో మిమ్మల్ని ఆహ్వానిస్తుంటున్నాను. ఈ ఉదయకాల సమయంలో దేవుడు మన కొరకు ఏర్పాటు చేసినటువంటి వాక్య భాగము ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. ద్వితీయోపదే ద్వితీయోపదేశ కాండము ముప్పైవ అధ్యాయము ఐదవ వచనం చివరి భాగాన్ని ధ్యానించుకుందాం. ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, ఇక ఉదయకాల సమయంలో దేవుడు మనకిస్తున్నటువంటి ఈ యొక్క వాగ్దానము, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. ఈ యొక్క వాగ్దానాన్ని మన జీవితాలకు, మన కుటుంబాలకు ఆస్వాదించుకొని ఈ వాగ్దాన ప్రకారము మనము జీవించాలని ఈ సమయంలో నేను మీకు విన్నవించుకుంటుంటున్నాను. మరి ఈ యొక్క మాటల వెనుక ఉన్నటువంటి ఆత్మీయ సత్యాలను మనం గమనించినట్లయితే పరిశుద్ధాత్మ దేవుడు మోషేతో ఈ యొక్క మాటలను మాట్లాడుతూ ఉంటున్నాడు. అందుకే అంటున్నాడు ఇక్కడ మరి మొదటి వచనంలో, నేను నీకు వినిపించిన ఈ సంగతులనియు అనగా దీవెనియు శాపమును నీ మీదకి వచ్చిన తర్వాత నీ దేవుడైన యెహోవా నిన్ను వెళ్ళగొట్టించిన సమస్త జనముల మధ్యను వాటిని జ్ఞాపకం చేసుకుని నీ దేవుడైన యెహోవా వైపు తిరిగి నేడు నేను నీకు ఆజ్ఞాపించిన సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయన మాటలు నీవు నీ సంతతి వారిని విని ఎడల నీ దేవుడైన యెహోవా చెరలో నుండి మిమ్మల్ని తిరిగి రప్పించును. ఆయన మిమ్మల్ని కరుణించి నీ దేవుడైన యెహోవా ఏ ప్రజల్లోనికి మిమ్మల్ని చెదరగొట్టిన వారిలో నుండి తాను మిమ్మల్ని సమకూర్చి రప్పించును. మరి ఇశ్రాయేలు యొక్క ప్రజలను ఏ రీతిగైతే మరి దేవుడు ఐగుప్తు దేశంలో నుండి వారిని బయటికి నడిపించాడో, రప్పించాడో, మరి ఆ యొక్క ప్రజలకు మరి ఒకసారి కొన్ని హెచ్చరికలను చేస్తూ ఉంటున్నాడు. అందుకే ఇక్కడ అంటున్నాడు, నీ పితరులకు స్వాధీనపరిచిన దేశమున నీ దేవుడైన యెహోవా నిన్ను చేర్చుకొను, నీవు దాన్ని స్వాధీనపరచుకుందువు. మరి పితరులైనటువంటి అబ్రహాము, ఇస్సాకు, యాకోబులతో చేసినటువంటి ప్రమాణాన్ని బట్టి, వాగ్దానాన్ని బట్టి దేవుడు వారికి ఇస్తానన్నటువంటి పాలు తేనెలు ప్రవహించేటువంటి దేశము కనాను, పరమ కనాను. మరి ఆ దేశానికి ఆ దేశాన్ని ఇస్తానని పితరులతో చేసినటువంటి వాగ్దానం, ఆ వాగ్దానాన్ని తన ప్రజల పట్ల నిలుపుకుంటూ నెరవేర్చుకుంటూ వస్తున్నటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అయితే ఆ యొక్క వాగ్దానాన్ని అనుభవించాలి అని అంటే, ఆ వాగ్దానాన్ని పొందుకోవాలి అని అంటే మరి చేయవలసినటువంటి కార్యము అక్కడ పైన ఒకటి మనం చూస్తుంటున్నాం. ది నేడు నేను నీకు ఆజ్ఞాపించిన సమస్తమును బట్టి నీ పూర్ణ హృదయముతోనూ నీ పూర్ణ ఆత్మతోనూ ఆయన మాటలను నీవు నీవును నీ సంతతి వారును ఇనిన ఎడల, ఆయన ఆజ్ఞలను ఆయన మాటలను జాగ్రత్తగా మరి ఇనిన ఎడల, ఒక్కర వింటమే కాదు నీ సంతతి వారు కూడా మరి విన్నప్పుడు దేవుడు వారిని ఆశీర్వదిస్తాడని, అంత మాత్రమే కాదు ఆయన చేసినటువంటి వాగ్దానాన్ని మరి నెరవేరుస్తాడని ఈ యొక్క మాటలను బట్టి మనం అర్థం చేసుకోగలం. పితరులకి అయితే ఏమైతే వాగ్దానం చేసి ఉంటున్నాడో, ఏమైతే ప్రమాణం చేసి ఉంటున్నాడో ఆ ప్రమాణాన్ని తన ప్రజల్లో ప్రజల పట్ల నెరవేర్చేటువంటి దేవుడుగా ఉంటున్నాడు. అయితే పూర్ణ మనసుతో, పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో ఆయన్ని ఆరాధించేటువంటి వారిగా ఉండాలి. మరి దేవునిపైన తిరుగుబాటు చేసినటువంటి ప్రజలుగా ఉండకూడదు. అందుకే ఇంకా మనం గమనించినట్లయితే, నీ దేవుడైన యెహోవా సెరలో మిమ్మను రప్పించును, ఆయన మిమ్మును కరుణించి నీ దేవుడైన యెహోవా ఏ ప్రజల్లోనికి మిమ్మల్ని చెదరగొట్టును వారిలో నుండి తాను మిమ్మను సమకూర్చి రప్పించును. మరి ఎక్కడికైతే ఎక్కడ ఎలాంటి పరిస్థితిలో ఉన్నా, ఎలాంటి స్థితిలో ఉన్నా పరిస్థితులను మార్చగలిగినటువంటి దేవుడు, మన స్థితిగతులను మార్చగలిగినటువంటి దేవుడుగా ఉంటున్నాడు. కృష్ణందు ప్రేమైన మరి అంత మాత్రమే కాదు, ఆయన నీకు మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేయును. ఎప్పుడైతే ఆయన మాటలను ఆయన ఆజ్ఞలను అంగీకరించి పూర్ణ మనస్సుతో, పూర్ణ బలముతో, మరి పూర్ణ ఆత్మతో ఆయన్ని అంగీకరిస్తావు ఆయన మాటలను వాటిని, అప్పుడు పితరుల కంటే మేలు చేసి నీ పితరుల కంటే నిన్ను విస్తరింపజేసేదినని పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతూ ఉంటాడు. కృష్ణ ప్రియమైన దేవుని బిడ్డలారా, మరి ఆయన దీవించటము మొదలు పెడితే ఎవరు ఆ దీవెనను ఆపలేరు. అందుకే అంటున్నాడు, ఆకాశపు వాకిళ్ళను విప్పి పట్టజాలనంత దీవెనలు కుమ్మరిస్తానని దేవుడు వాగ్దానం చేస్తూ ఉంటున్నాడు. ఈ ఉదయకాల సమయంలో ఆయన ఆశీర్వాదాలు పొందుకోవాలని నువ్వు ఇష్టపడుతూ ఉంటున్నావా? ఆయన దీవెనలను మరి పొందుకొని దీవింపబడాలని నువ్వు ఇష్టపడుతున్నావు. అయితే ఆయన పూర్ణ ఆత్మతో, పూర్ణ బలముతో, పూర్ణ శక్తితో, పూర్ణ మనస్సుతో ఆయన ఆరాధించినప్పుడు ఈ దీవెనలన్నీ కూడా పొందుకొని మనము బలము మరి పొందుకొని ఆశీర్వదింపగలమని ఈ కొద్ది మాటల ద్వారా నేను హెచ్చరిక చేస్తున్నాను. దేవుడి యొక్క మాటలను మరెక్కువగా మీకును మీ కుటుంబాలకు ఆశీర్వాదకరంగా దేవుడు మార్చునుగాక. ఆమేన్.